వాళ్ళు పొల్యూషన్ పీల్చినా కూడా వాళ్ళు బాగున్నారు, అలా ఏం కాదు. ఓకే, అంటే కొన్ని కొన్ని బ్లూ జోన్స్ అని ఉన్నాయి ప్రపంచంలో. మనుషులు 120 సంవత్సరాలు
వాళ్ళు 120 ఏళ్ళు, 130 ఏళ్ళు కూడా పిల్లలు కంటున్నారు. వాళ్ళు గ్రీక్ యొక్క 120 ఏళ్ళు, 130 ఏళ్ళు, 150 ఏళ్ళు బతుకుతున్నారు.
ఈ 100 సంవత్సరాల పైన బతుకుతున్న వాళ్ళందరినీ స్టడీ చేస్తే ఇవన్నీ కూడా కొన్ని ఈ బ్లూ జోన్స్ అనేవి అన్ని చోట్ల ఉన్నాయి ప్రపంచంలో, చాలా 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 చోట్ల ఉన్నాయి ఇలాంటి places where people are living beyond 100 years. Okay, వీళ్ళందరూ బతకడానికి కారణం, ఎక్కువ సంవత్సరాలు బతకడానికి కారణం వాళ్ళకి ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ ఉన్నది. జపనీస్లో ఇకిగాయ్ అంటారు. ఇకిగాయ్ అంటే ఎందుకు నేను, what is the purpose of my life. వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని పట్ల ఎంతో ఎంతూజియాస్టిక్గా ఉంటారు అనమాట. జస్ట్ వాళ్ళు ఏదో వ్యవసాయం చేసుకునే వాళ్ళు లేకపోతే చేస్తూ ఉంటారు, సామాన్య ఉత్సాహంగా లేస్తారు, లేచి ఆ పనికి వెళ్తారు, పని చేసుకుంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, వచ్చేస్తారు. సో ఒక పర్పస్ ఉంటే లైఫ్లో ఆటోమేటిక్గా మనగానే అన్ని రకాల జబ్బులు ఒకేసారి వచ్చి అటాక్ చేస్తుంటాయి. ఎప్పుడైతే లైఫ్లో పర్పస్ పోతుందో అప్పుడు
వాళ్ళు కొంచెం ఆరోగ్యంగానే ఉంటారు.
సన్యాసులకి పర్పస్ లేదని ఎవరు చెప్పారు?
సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు
రెస్పాన్సిబిలిటీ ఉండదు, బట్ పర్పస్
సార్, హిమాలయాల్లో హై ప్రెషర్ ఆక్సిజన్ ఉంటుందా? హిమాలయాల్లో హై ప్రెషర్ ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది.
ఉంటుంది, బట్ యాక్చువల్లీ ఆక్సిజన్ ఆల్టిట్యూడ్ పెరుగుతున్న కొద్దీ ఆక్సిజన్ తగ్గుతుంది. బట్ యోగులకి ఎక్కువ ఆక్సిజన్ అవసరం ఉండదు. స్పిరిచువాలిటీ తలక అర్థమే పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకుని ఆ పర్పస్ వైపు అడుగులేస్తూ వెళ్ళడమే స్పిరిచువాలిటీ తలక అర్థమే పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకుని ఆ పర్పస్ వైపు అడుగులేస్తూ వెళ్ళడమే స్పిరిచువాలిటీ అనమాట.
అంటే వీళ్ళు ఏదైతే తర్వాత ఏంటంటే ఇలా ఉండదు, అంత బిజీ లైఫ్లో ఉండి ఖాళీగా
అవును అవును. సడన్గా ఏం చేయాలో తెలియదు, టీవీ చూడడం, లేకపోతే పిల్లలు ఏం మాట్లాడట్లేదు, ఏంటి పియర్ గ్రూప్ వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు, దాంతో సడన్గా ఏంటి నా లైఫ్ అన్న దీనిలోకి వచ్చేస్తే అప్పుడు ప్రాబ్లం వస్తుంది అనమాట. అది ఓకే. సో క్వాంటిటీ, ఎంత గాలి తీసుకోవాలి, ఎలాంటి క్వాలిటీ తీసుకోవాలి, మన రెస్పిరేటరీ రేట్ అండి చాలా ఇంపార్టెంట్. ఒక మనిషికి ఒక నిమిషంలో ఒక 14 నుండి 18 సార్లు గాలి పీల్చుకుని వదులుతాడు అనమాట. ఇది మనిషి తాలూకా రెస్పిరేటరీ రేట్. ఓకే, ఒక కుక్క రెస్పిరేటరీ రేట్ 25 నుంచి 28 సార్లు గాలి పీల్చి వదులుతుంది. ఒక తాబేలు నిమిషంలో 5 నుంచి 8 సార్లు గాలి పీల్చి వదులుతుంది. సో మనిషి సుమారు 100 నుండి 120 సంవత్సరాలు బతకడానికి అవకాశం ఉంది. కుక్క అయితే మ్యాక్సిమం 20 సంవత్సరాలే బతుకుతుంది. తాబేలు 200 నుండి 300 సంవత్సరాలు బతుకుతుంది. సో మనకి ఏమర్థమైంది?
అంటే
బ్రీతింగ్ స్లో చేయి.
నెంబర్ ఆఫ్ బ్రీత్స్.
బ్రీతింగ్ తక్కువ తీసుకుంటే అంత ఎక్కువ మనం చదువుతాం మనం.
మన రెస్పిరేటరీ రేట్ ఎంత తక్కువ ఉంటే ఆయుష్ అంత ఎక్కువ ఉంటుంది.
సార్, ఇప్పుడు మాకు ఓంకారం చేసేటప్పుడు ఎక్కువగా ఓంకారం చేస్తుంటే మన ఏజ్ కూడా పెరుగుతుంటుంది కదా సార్ మామూలుగా.
ఏజ్ పెరుగుతుందా?
అంటే ఏజ్ అంటే బతకడానికి మనకు కావాల్సిన
ఆయుష్ పెరుగుతుంది అంటారు. ఇప్పుడు యోగులు కొంతమంది వేల సంవత్సరాలు బతికేసిన యోగులు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు they bring down the respiratory rate to almost zero. సమాధి స్థితిలో అయితే జీరోలోకి వెళ్ళిపోతుంది రెస్పిరేటరీ రేట్. అంటే అక్కడ మెటబాలిజం ఉండదు, అనబాలిజం ఉండదు, కెటబాలిజం ఉండదు. అనబాలిజం అంటే కన్స్ట్రక్షన్, కొత్త సెల్స్ తయారవడం. కెటబాలిజం అంటే డిస్ట్రక్షన్, పాత సెల్స్ని చంపేయడం, రిపేర్ చేయడం.
హై ఆల్టిట్యూడ్స్లో అసలు బ్రీత్ తీసుకోరు సార్,
హై ఆల్టిట్యూడ్స్లో హై ఆల్టిట్యూడ్స్లో తీసుకోరు కాదు, యోగులు తీసుకోరు అంటున్నా.
బ్రీత్ తీసుకోరు.
ఏంటండి?
బ్రీతింగ్ లేకుండా ఉండగలరు.
ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఆక్సిజన్ ఎందుకు కావాలి మనకి?
మన జీవకి జరగడానికి కావాలి సార్.
5 minutes
body
మన శరీరంలో అంటారు.
oxygen.
ఆక్సిజన్ లేకపోతే ఎనరోబిక్ రియాక్షన్స్ అంటారు. ఎనరోబిక్ రియాక్షన్స్ జరిగితే బోల్డ్ అన్ని బై ప్రొడక్ట్స్, కెమికల్స్, బోల్డ్ అన్ని హార్మ్ఫుల్ టాక్సిన్స్ తయారవుతాయి. శరీరంలో జరిగే జీవక్రియల్లో ఆక్సిజన్ సఫిషియెంట్గా అందరికీ ఆపేస్తారు, ఒక పాజ్గా వచ్చేస్తుంది అనమాట.
మెడిటేషన్ ప్రాసెస్లో పేషెంట్
డీప్ సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు అనబాలిజం ఉండదు, కెటబాలిజం ఉండదు.
మరి ఏంటి పేషెంట్ ఐసీయూలో ఉన్న పేషెంట్ని ఆ ఆక్సిజన్ లేక చచ్చిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఆ మూమెంట్లో ఆ స్టేజ్కి తీసుకెళ్ళాం కదా, నార్మల్ మనము
అవును, మనం ఎలా తీసుకెళ్తాం? సో ఎనివే ఆయనకున్న శక్తితో ఆ శక్తిని పేషెంట్కి ట్రాన్స్ఫర్ ఒక యోగి ఆయనకున్న శక్తితో ఆ శక్తిని పేషెంట్కి ట్రాన్స్ఫర్ చేయగలుగుతాడు, హీల్ చేయగలుగుతాడు.
తీసుకెళ్ళచ్చు కదా అన్న.
ఆ కోమాలో ఉన్న పేషెంట్ కూడా బయటకు తీసుకురాగలుగుతాడు.
హీల్ చేస్తారు సార్, హీల్ చేస్తారు,
అమెరికాలో అదే ప్రాసెస్ చేస్తున్నారు.
ఆయన హీలింగ్ చేస్తారు బ్రహ్మాండంగా, చాలా ఎక్సలెంట్ చేస్తారు, ఇన్స్టెంట్గా రిలీఫ్ వస్తుంది.
హీల్ చేస్తారు సార్, బాగా చేస్తారు. గురువు గారు.
మన గురువుగారు, నేను ఒకరోజు వర్క్షాప్లో దానికి వర్క్షాప్ కన్నా ముందు కంటిన్యూస్ ఒక 10 రోజులు నాన్ స్టాప్ పనుల్లోని అటు తిరిగి ఇటు తిరిగి అసలు పడుకోవడం కూడా చాలా తక్కువ పడుకుని చాలా ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాను అనమాట. సడన్గా వర్క్షాప్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ వర్క్షాప్లో కూడా ఉదయం నుంచి రాత్రి నిద్రలో లేచేసరికి ఇలాగే బాగా డిహైడ్రేట్ అయిపోయాను, సంథింగ్ అయింది, ఇక్కడ గట్టిగా తగిలేసింది, అది హెయిర్ లైన్ ఫ్రాక్చర్ కూడా అయిందనమాట. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. ఈలోపు గురువుగారు వచ్చారు. గురుగారు వచ్చి ఏంటి ఇలా ఉన్నారంటే ఇలా అయిందంటే అని బట్టి హీల్ చేశారు. చేయగానే వెంటనే నాకు నొప్పి తగ్గింది, ఆ నీరసం పోయింది. వెంటనే వచ్చి క్లాస్ చెప్పారు. ఏమి కట్లు కట్టడం అని ఏం చేయక్కర్లేదు, జస్ట్ అలా ఉంటే చాలు. ఇంకా జరిగిన అనుభవం. ప్లస్ ఆయన ఆ టైంకి రావడం
ఇప్పుడు బ్లడ్ ఫ్లో స్టాప్ చేయడానికి ఏమన్నా లింక్ ఉందా?
అనమాట. ఈ మెటబాలిజంలో ఇప్పుడు చూడండి, యోగులు ఆ బ్రీత్ని స్లో డౌన్ చేసి చూపిస్తారు, హార్ట్ బీట్ని స్టాప్ చేసి చూపిస్తారు చాలామంది యోగులు. దీనిపైన ఎంతో రీసెర్చ్ చేశారు వెస్టర్నర్స్. యోగుల పైన అన్ని మెషిన్లు పెట్టేసి ఈ చదివితే కావాల్సినంత రీసెర్చ్ మ్యాటర్ ఉందన్నమాట. ఆ యోగ క్రియలో, ఆ మెడిటేషన్లో ఏం జరుగుతుందని అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్సెస్ మీద బోల్డ్ రీసెర్చ్ జరిగింది.
ఈ మెడిటేషన్లో కూర్చుని ఈ సోల్ సెల్ఫ్ ఉంటుంది కదా, నోట్స్ రాసుకుంటారు యోగులు కొంతమంది, వాళ్ళు చేశారన్నమాట రీసెర్చ్ అలాగా చేసి అది నిజంగా కాదా అవునా కదా మళ్ళీ టెస్ట్ చేశారు. ఇది దీని మీద రికార్డెడ్ సైంటిఫిక్ రీసెర్చ్ అనేది కొన్ని వేల సైంటిఫిక్, కానీ ఆ యోగి బతికే ఉంటాడు సమాధి స్థితిలోని, అన్నీ ఆగిపోయినాయి, హార్ట్ ఆగిపోయింది, లంగ్స్ ఆగిపోయింది, బ్రీతింగ్ ఆగిపోయింది, బట్ స్టిల్ బతికే ఉన్నాడు.
సర్టెన్ టైం పీరియడ్ అంటారు కదా సార్, ఆ బాడీ కూడా ఎంత టైం వరకు అది ఉంటుందని.
అదే పాజ్లోకి ఇంకొకటి ఏంటి తెలుసండి, ఇప్పుడు మన గురువు గారే చెప్తారు కేవల కుంభకం. కేవల కుంభకం అంటే ఏంటి? మామూలుగా ఏం చేస్తాం, పూరకం కుంభకం రేచకం చేస్తాం, గాలి పీలుస్తాము, హోల్డ్ చేస్తాము, వదులుతాము.
వదులుతాము,
కేవల కుంభకం అంటే ఓన్లీ హోల్డింగ్, పీల్చడం లేదు, వదలడం లేదు. ఓకే, అది ఎలా అవుతుంది గురుగారు అంటే చేసి కూడా చూపించారు. అక్కడ బేసిక్గా ఆ లంగ్స్లో ఉన్న వాల్యూమ్ అలాగే ఉంటుంది, మేబీ జస్ట్ కొంచెం తీసుకుంటారు, కొంచెం వదులుతారు అంతే. అంటే చాలా తక్కువ ఆక్సిజన్తో కూడా సస్టైన్ అవ్వగలిగే శక్తి యోగులకు ఉంటుంది అనమాట. అది హైయెస్ట్ పవర్ అనమాట. ఓకే, ఇది మనం రెండు ఎక్స్ట్రీమ్ థింగ్స్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఒకటేమో అసలు ఆక్సిజన్ అవసరం లేకుండా యోగులు ఉండగలుగుతున్నారు. రెండేమో మనకి చాలా ఆక్సిజన్ అవసరం ఉంటుంది, మనం రెగ్యులర్గా చేసే పనులకి, మన ఆలోచనలకి, మన వీటికి ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక్కడ అసలు ఆక్సిజన్ తీసుకోకుండా యోగులు ఎక్కువ సంవత్సరాలు బతికేస్తున్నారు. రెండు కూడా ఎక్స్ట్రీమ్ థింగ్స్ అనమాట. ఇది అర్థం చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనం తీసుకోవాల్సింది కరెక్ట్గా తీసుకుని హెల్దీ స్టేట్కి వెళ్ళి, హెల్దీ మెంటల్ స్టేట్కి వెళ్ళి, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అవసరం లేని స్థితికి కూడా వెళ్తాం. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోకూడదు. ఆల్రెడీ ఇన్సఫిషియెంట్గా తీసుకుంటున్నాం కాబట్టి అది కూడా మానేస్తే యోగులు అయిపోతామేమో అనుకోవద్దు.
సార్, ఇప్పుడు ఆక్సిజన్ లేక అవసరం ఉండదంటున్నారు కదా, అంటే పీల్చుకోరు వాళ్ళు, ఆక్సిజన్ పీల్చరు. అలాంటి వాళ్ళని నీళ్ళలో పెడితే అలాగే ఉంటారు.
ఈవెన్ వెస్టర్న్ యోగులు చాలా మంది, నేను ఒక ఏదో షోలో చూశాను, ఒక నీగ్రో అనమాట, వాడు యోగ సాధన చేస్తాడు. వాడు అంత 6.5 ఫీటో 7 ఫీటో ఉంటాడు. వాడు ఒక చిన్న గాజు బాక్స్లో పెట్టేస్తారు, వాడు లాగా ఫోల్డ్ అయిపోతాడు, చిన్నగా అయిపోతాడు, ఫోల్డ్ పెట్టేస్తారు. పెట్టేసి సీల్ చేసేసి దాన్ని వాటర్లో పడేస్తారు. వాటర్లో పడేసి ఎంతసేపు ఉంచారు అది, దానికి టైమర్ పెట్టి రికార్డ్ చేసి అవన్నీ కూడా. సో అంతా కూడా సాధనతో వస్తుంది అనమాట అది.
డేవిడ్ బ్లెయిన్ అన్నవాడు ఒకడు 17 minutes record, world record without breathing. అలాగే Water కంటైనర్కి వెళ్తే సీల్ చేసుకుంటాడు డేవిడ్ బ్లెయిన్.
Without breathing. అవును.
సార్, ఆఫ్రికాలో కూడా ఒక ట్రైబ్ వాళ్ళు ఒకసారి బ్రీత్ తీసుకుంటే అది 13 మినిట్స్ వరకు
చాలా మంది ఉన్నారు కదా, చాలా హై ఆల్టిట్యూడ్స్ లో అసలు బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటారు
దేవర సినిమాలో జనం ఉన్నారు.
సర్వైవ్ అవుతుంది.
అట్లా ఇవన్నీ ఏంటంటే బాడీ తాలూకా కెపాసిటీని మనం స్ట్రెచ్ చేస్తున్నాం.
సార్ తిరుగుతూ ఉంటారు బయట.
అంటే చాలా కెపాసిటీ ఉంది, చాలా పొటెన్షియల్ ఉంది, హ్యూమన్ పొటెన్షియల్ మనకు తెలియదు. మనం ఏమంటే జస్ట్ పై పైన మేబీ మనకున్న పొటెన్షియల్లో 0.0001 కూడా వాడుకోవట్లేదు. వివేకానందుడు లాంటి వాడే ఒక 1% 2% వాడుకుని ఉండుంటాడు. ఓకే, అంతకన్నా ఇంకా చాలా హైయెస్ట్ పొటెన్షియల్ ఉన్నది, దాన్ని మనం ట్యాప్ చేయట్లేదు. ఎందుకంటే మనం చాలా బయట విషయాల్లో అలాగ మొత్తం మనదంతా ఎనర్జీ డ్రైన్ అయిపోతూ ఉండడం వల్ల, ఇంటర్నల్ జర్నీ లేకపోవడం వల్ల రియల్ పొటెన్షియల్ అనేది మనం ట్యాప్ చేయలేకపోతున్నాం అనమాట.
ఆంజనేయుడు మహాయోగి అంటారు కదా, ఆయనకు అణిమాది గుణాలు కూడా, అణిమాది
అవును, అనిమాది అష్టసిద్ధులు, అష్టసిద్ధి నవనిధికే దాత.
చిన్న సూక్ష్మంగా అయిపోతారు, పెద్దగా పోతారని అది కూడా కొందరు యోగులు చేయగలరు.
అవును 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 అవును. ఇప్పుడు ఈ అష్టాంగ యోగాలు చేస్తుంటే ఫస్ట్ వచ్చేవి ఇవే అష్టసిద్ధులు, అణిమ, లగిమ, మహిమ, గరిమ.
లేకుండానే వస్తాయి.
ఇప్పుడు నేను చెప్పాను కదా, గురువుగారు ప్రాణాయామం చేసి గాల్లోకి లేస్తారు, దాన్ని లగిమ అంటారు. అంటే తేలిగ్గా అయిపోవడం. ఎంత తేలిగ్గా అంటే గ్రావిటీని కూడా డిఫైన్ చేసేంత.
మా గురువుగారు అయితే వాటర్ పైన ఉంటారు సార్. వాటర్ పైన ఇలాగా పడుకుని పోతారు సార్, ఇలాగా శవాసనం వేసేసి.
అవును అవును
అలాగా మనం ఎన్నిసార్లు ట్రై చేసినా చేయలేము. అలాగా ఒక అరగంట సేపు గంట సేపు అలాగే అలా ఉండిపోతుంటారు.
అవును. సో వాటర్ మీద ఇలా పడుకుని ఉండొచ్చు, కూర్చుని ఉండడం కష్టం. కూర్చుని పద్మాసనంలో గురుగారు కూర్చుంటారు, అలా పద్మాసనంలో కూర్చుని.
నాకు ఒక బేసిక్ డౌట్ అండి. ఇప్పుడు మనం ప్రాణాయామం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనం సాధించాలి కదా, అంటే మనం నార్మల్ ఉండేదానికంటే కొద్దిగా డిఫరెంట్గా సాధన చేయాల్సి వస్తుంది.
అవును, సాధన చేయాలి.
అయితే విపశ్యన ధ్యానం వాళ్ళు ఏంటంటే అబ్జర్వేషనే ఉంటుంది వాళ్ళు.
అవును అవును అవును.
మరి అది న్యాచురల్లా?
అంటే పద్ధతులు చాలా ఉన్నాయి. ఓకే, సో విపస్సన అని ఏంటంటే they try to make it simpler. అక్కడ సాధన అంతా కూడా మైండ్ పైన సాధన అనమాట. ఈ ప్రాణాయామంలో ఏంటంటే it also involves body, మన శరీరాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం మీద కూడా ఉంటుందన్నమాట. ఈ ఎవరైతే ఈ సాధన కూడా చేస్తారో వాళ్ళు విపస్సన ఇంకా బెటర్గా చేయగలుగుతారు, అబ్జర్వేషన్ బెటర్గా ఈజీగా అవుతుంది వాళ్ళకి. రెండు కలిపితే ఇంకా బెటర్ అనమాట. ఓకే, సో ఈ అణిమాది అష్టసిద్ధులు ఉన్నాయి కదా, ఈ సిద్ధుల్ని ఆధ్యాత్మికతలో ఏమంటారంటే they compare them with క్రూర మృగాలు.
అవునవును.
భగవంతుడు ఒక సాధకుడిని టెస్ట్ చేయడానికి వాడికి ఇస్తాడు గిఫ్ట్లు. ఈ సిద్ధులతో వీడు ఏం చేస్తాడు? సిద్ధులు రాగానే సాధన ఆపేసి వాటిలో ఇండల్జ్ అవుతూ ఉంటాడా, వాటిని ఆస్వాదిస్తూ కూర్చుంటాడా, లేదా సాధనలో ముందుకు వెళ్తాడా, లేదా టెస్ట్ చేయడానికి ఇచ్చిన సిద్ధులు అనమాట ఇవన్నీ.
దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఒకటి చెప్తానండి. వివేకానంద హైదరాబాద్కి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన బేగం బజార్లో ఉన్నారన్నమాట. ఉన్నప్పుడు ఒక యోగి అక్కడ ఆర్టిఫిషియల్గా పనులు చేశారనమాట. అప్పుడు అందరూ వివేకానంద అడిగారు, సార్ ఆయన తెలుస్తారంటే అది సాధ్యమే అవుతుంది, కానీ దాన్ని మనము అంతవరకు ఉపయోగించుకోవాలి కానీ మిస్యూజ్ చేయకూడదు అని చెప్పారు. ప్రత్యక్షంగా జరిగిన విషయం.
నేను కూడా హైదరాబాద్లో ఒక యోగ గురించి చెప్తా. మా పేషెంట్ ఒక ఆయన ఉన్నారు, నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు సంగతి. ఆయన క్రిమినల్ లాయర్ అనమాట, పెద్ద క్రిమినల్ లాయర్. ఆయన నన్ను అడిగారు, సార్ మీకు ఎవరైనా యోగులు తెలుసా, సిద్ధులు తెలుసా, సిద్ధులు వచ్చిన యోగులు తెలుసా? నాకు తెలియదండి. అప్పుడు నా గురుగారు ఇంకా పరిచయం కావాలి. ఓకే తెలియదండి అంటే నేను ఒక మా గురుగారి దగ్గర తీసుకెళ్తాను రండి అని చెప్పి తీసుకెళ్ళారు. దారిలోనే సార్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఆయన అడగాలనుకుంటే మీరు కాగితంలో రాసుకుని ఎవరికి చూపించకుండా జేబులో పెట్టేసుకోండి అని చెప్పాడు. నేను అలాగే ఒక 3 ప్రశ్నలు రాసుకున్నాను, జేబులో పెట్టేసుకున్నాను. ఆయన దగ్గరికి వెళ్తే చాలామంది సినిమా వాళ్ళు వాళ్ళందరూ వచ్చున్నారు అనమాట. ఈ డైరెక్టర్ తేజ, ఈ ఎవడో సాయిరామ్ తేజ్ అని చెప్పి పూరి జగన్నాథ్ తమ్ముడు, ఇంకెవరెవరు ఉన్నారు అక్కడ. అయితే నేను వెళ్ళాను, ఆయన పిలిచారు. పిలిస్తే ఏవో కొన్ని సంఖ్యలు చెప్పండి, నీ మనసులో ర్యాండమ్గా వచ్చిన నెంబర్లు చెప్పమన్నారు. నేను చెప్పాను, ఆయన ఏదో రాశారు. రాసి ఏవో లెక్కలు వేసి నేను రాసుకున్న ప్రశ్నలు కూడా చెప్పేశాడు ఆయన. చెప్పేసి వాటికి సమాధానాలు కూడా చెప్పాడు. నేను హాస్పిటల్ ఎప్పుడు, ఈ హాస్పిటల్ ఎప్పుడు కడతాను, ఇలాంటివన్నీ అడిగాను అనమాట. అవన్నీ కూడా ఆయన వాటికి సమాధానం, ఒకదానికి మాత్రం సమ్ ఏదో హోమం చేసి, సో అలాగే ఇప్పుడు నేను వెళ్ళినట్టే అందరికీ కూడా అట్లనే ఆయన ప్రశ్నలన్నీ చెప్పేస్తున్నాడు. సో ఆయన దేవి ఉపాసన చేస్తే ఆ సిద్ధులు వచ్చినాయి అనమాట. ప్రాబ్లం ఏంటంటే ఈ సినిమా వాళ్ళు ఉన్నారు కదా చాలామంది,
ఆయన సినిమా
గురువుగారినే ఆయనే హీరోగా హీరోయిన్తో డ్యాన్సులు వేయడం అవన్నీ కూడా చేస్తారు అనమాట.
ఆయన ఉంటాయి వాటికి
సినిమాలు ఏంటండి?
అవన్నీ అటర్ ఫ్లాప్ సినిమాలు పక్కన పెడితే, నా దగ్గరికి ఎక్కువగా ఏంటి లీచ్ థెరపీ అవి చేయించుకోవడానికి వచ్చేవారు అనమాట. అంటే మామూలుగా సినిమా హీరోలు వాళ్ళు బోటాక్స్ అవి ముడతలు పడకుండా చేసుకుంటారు కదా, జలగల థెరపీ చేసుకున్నా కూడా అలా స్కిన్ మంచిగా ముడతలు పడకుండా గ్లో వస్తుంది అనమాట. ఒకసారి ఎప్పుడో ఆయనకి ట్రీట్మెంట్ చేయమని వాళ్ళ లాయర్ తీసుకొచ్చాడు. ఏమైందంటే ఎవరో కొట్టారండి బాగా, ఊర్లో ఒక ఊరికి వెళ్తే కొట్టారు, కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మసాజ్ చేయించండి అని. ఒక పేషెంట్ వచ్చింది, ఆయన శిష్యురాలు, యంగ్ అమ్మాయి అనమాట. ఏదో సమ్ మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లం ఉంటే ఆవిడకి నేను మందులు ఇచ్చాను. కొన్నాళ్ళ తర్వాత టీవీలో చూశాను, ఆయన he has declared that he is the avatar of Shiva and she is Parvati. ఆయనకి ఆల్రెడీ భార్య పిల్లలు అందరూ ఉన్నారు, డిక్లేర్ చేశాడు అనమాట. ఇంకా ఆయన అందరికీ అభిషేకాలు చేయడం, ఇవి చేయడం, అవి చేయడం, బతుకులు అంటే ఇలాంటి దుకాణం పెడితే ఈ గురుగారికి ఈ పాటికి ఒక 100 ఎకరాల ఆశ్రమం ఉండేది. గురుగారు చెప్పారు, మనం ఆ టైంలో ఉంటే చూస్తే చూడడమే అంతే.
చేస్తున్నారని మళ్ళీ అది ఎవరైనా అది ప్రశ్నలు అడిగితే చెప్పండి. ఇప్పుడు చేస్తున్నాడని ఆయన ఆ సినిమా
అంత ఆయుష్ పెరుగుతుంది. ఇందాక నేను చెప్తుంది అదే, యోగులు ఏంటంటే ఆల్మోస్ట్ జీరోకి తీసుకెళ్తారు రెస్పిరేటరీ రేట్ ఒక నిమిషం. ఓకే, అలాగే ఎక్సర్సైజ్, గాలి ఎక్సర్సైజ్ చేసినప్పుడు చాలామంది మనం పుల్లప్స్ పుషప్స్ చేసిన తయారవుతాయి, వాటి వల్ల మజిల్స్ రిజిడ్గా అయిపోతాయి అనమాట, ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతాయి.
అర్థం కాలేదు సార్ అది.
అందుకే అన్ని ఎరోబిక్ ఎక్సర్సైజ్ వచ్చినాయి కదా, అంటే గాలి పీల్చు, కార్డియో ఎక్సర్సైజ్, గాలి పీల్స్తూ చేసే ఎక్సర్సైజ్, అవి కరెక్ట్ అనమాట. బట్ పీల్చాలంటే గాలి ఉండాలి కదా. ఇప్పుడు జిమ్ముల్లో ఎక్కడ గాలి ఉంటుంది, మొత్తం సీల్ చేసేసి ఏసీ పెట్టే ప్లేస్ టు do exercise అనమాట. అలాంటి చోట చేయాలి ఎక్సర్సైజ్. అలాగే మెట్లు గాలి వదులుతూ పీలుస్తూ వదులుతూ పీలుస్తూ వదులుతూ అలా గాలి వదులుతూ పీలుస్తూ ఎక్కుతుంటే,
దీనికి క్లైంబింగ్ ఆఫ్ స్టేజ్కి వస్తుంది.
బట్ చాలామంది ఏంటంటే మెట్లు ఎక్కినప్పుడు గాలి బిగించి ఎక్కేస్తారు. ఇదంతా ప్రాణాయామమే, కాన్షియస్ బ్రీతింగ్ అనమాట.